ఎటువంటి రసాయనాలు లేకుండా కేవలం మన జీవామృతం, ద్రవ జీవామృతం వంటి సహజ ఎరువులతో మరియు కాషాయాలతో పండించిన కూరగాయల వల్ల మనకు ఎటువంటి రోగాలు దరిచేరకుండా ఆరోగ్యంగా ఉంటామని, ప్రజలు ప్రకృతి వ్యవసాయం చేసి రసాయనాలకు దూరంగా ఉంచి రోగాలు దరిచేరకుండా జాగ్రత్త పడాలని apm సత్యమ్మ అన్నారు. పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో భాగంగా రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా డిపిఎం ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా కోసిగి వెలుగు కార్యాలయంలో apm సత్యమ్మ అధ్యక్షతన ప్రకృతి వ్యవసాయ యూనిట్ ఇన్ఛార్జి తన సిబ్బందితో కలిసి గ్రామాలలో పండించిన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను అమ్మకానికి ఉంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెట్టుబడి కూడా తగ్గి రైతులకు నిరంతర ఆదాయం వస్తుందని, ప్రజలు ప్రకృతి వ్యవసాయం పట్ల అవగాహన కలిగి ఉండాలని మండల crop research person unit incharge Rajyam అన్నారు. ప్రజలు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కలిగి ఉండాలని, రసాయనాలు వీడి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వారన్నారు. కేవలం ఇరవై సెంట్లు స్థలంలో ఈ పంటను వేసుకోవడం వల్ల నిరంతరం ఆదాయంతో పాటు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందవచ్చని, మరియు వేసవి కాలంలో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు రకాల విత్తనాలు పొలంలో వెదజల్లే విధానాన్ని పిఎండిఎస్ అని అంటారన్నారు. ఈ పిఎండిఎస్ వల్ల వేసవి కాలంలో భూమిలో తేమ శాతం తగ్గకుండా రైతుకు మేలు చేసే సూక్ష్మ జీవులు చనిపోకుండా నేల మృదువుగా ఉండి భూమిలో సారవంతం పెరుగుతుందని వారన్నారు. రైతులు వేసవిలో పిఎండిఎస్ వేసుకొని మీ భూసారాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో apm సత్యమ్మ వారి సిబ్బందితో పాటు ఎంసీఆర్పి రాజం, ఐసీఆర్పీలు సతీష్, తాయన్న, కృష్ణయ్య, హనుమంతు, భీమారెడ్డి, అనిమేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అన్న. నా పేరు సత్యమ్మ, నేను ఇక్కడ ఏపీఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు మా ఆఫీస్లో ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఏమంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయి, సేంద్రియ ఎరువులు, రసాయనిక ఎరువుల గురించి మనం మాట్లాడుకుంటే, సేంద్రియ ఎరువులు అంటే మనము ఏమంటారు ద్వారా తయారు చేసినటువంటి ఎరువుల ద్వారా పంటలను పండించడం జరుగుతుంది. దీ దీన్ని మనం ఉపయోగించడం వల్ల మన మన యొక్క ఆరోగ్యాలు బాగుంటాయి. అదే రసాయనిక ఎరువుల ద్వారా పండించినటువంటి పంటలను తీసుకుంటే మాత్రము మనకు బీపీ, షుగరు, తర్వాత థైరాయిడ్ ఇలాంటి జబ్బులు చేయడం జరుగుతుంది. వాటినన్నిటిని మనము నివారించాలంటే మనము సేంద్రియ ఎరువులను పండించి మన ఇంటి దగ్గరనే మొక్కలు నాటుకొని వీటి ద్వారా మనము ఆహారం తీసుకున్నట్లయితే మనకి పౌష్టికమైన ఆహారం లభిస్తుంది. అలాగే మనుషులు కూడా ఆరోగ్యకరంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రాజ్యం. కోసిగి మండలంలో ఎంసీఆర్పిగా పనిచేస్తున్నాను. మేమేంటంటే మా గ్రామాలలో వేసుకున్న ఏటీఎం మోడల్ ద్వారా, ఏ గ్రేడ్ మోడల్ ద్వారా పండించిన ఈ కూరగాయలు తీసుకొని రావడం జరిగింది. గ్రామాల నుండి దుద్ది, కోలంపేట, అగ్రబండ, తర్వాత తుంగనూరు, మాకు తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఈ తొమ్మిది గ్రామాల నుండి మేము సేకరించుకొని ప్రతి సోమవారం రోజు కూడా మేము స్టాల్ ఏర్పాటు చేసుకుంటున్నాము. దీని ద్వారా ఏంటి అంటే మేము ఓన్లీ కషాయాల ద్వారానే ఈ కషాయాలు స్ప్రే చేస్తాము. ఏమొచ్చినా కూడా ఈ కషాయాలు తయారు చేయడానికి మాకు ప్రత్యేకంగా మాకు ఎల్పిఎఫ్ షాపు కూడా పెట్టుకున్నాము కోలంపేటలో. ఆ షాప్ నుండి మాకు ఈయన రామంజీ అని ఇతను తయారు చేసి అందరికీ సరఫరా చేస్తూ ఉంటా ఉన్నాడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మేము సీడ్స్ కూడా చేనులలో రైతులకి విత్తనాలు ఇరవై ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రకాల ముప్పై రకాల వరకు మేము ఒక్కొక్కటి పదహారు కేజీలు తీసుకొని విత్తనాలు ఒక్కొక్క రైతుకి పిఎండిఎస్ భూమి ఖాళీగా ఉంచకుండా ఆ భూమిని మొలకల ద్వారా దానికి పెంచిన మల్చింగ్ ద్వారా ఉంచడానికి కోసమని, భూమి ఎండకి తగలకుండా ఉండడం కోసమని ప్రీబాన్ సోయింగ్ అని చెప్పి, డ్రై సోయింగ్ అని, ఆర్డిఎస్ అని మేము రైతులకి మోటివేషన్ చేసి ప్రతి గ్రామంలో వెళ్ళి మా సిబ్బంది అందరూ ఐసీఆర్పీల ద్వారా మేమందరం మోటివేషన్ చేసి రైతులకి అవగాహన కల్పిస్తున్నాము. నమస్కారం.